ఆదుకోవడం ఒక గొప్ప విషయం, కానీ ఇది చేస్తా అంటే మీ ఇష్టం, ఇక అది మీ కర్మ. రెండోది, మన ఇక్కడ సార్ వచ్చిండు, ఇక్కడ మూసి పేరుతో సీఎం వ్యాపారం. ఏమన్నా అర్థం ఉందా హరీష్ అన్న? ఏమనుకున్నావు? కాళేశ్వరం అనుకున్నావా? కాళేశ్వరం అనుకున్నావా? కఠినాడు చేసి జైలు వేసుకోనికి కాళేశ్వరం అనుకున్నావా హరీష్ అన్న నువ్వు? డిపిఆర్కు 1500 కోట్లు అంట. హైదరాబాద్లో బుల్డోజర్ రాజ్యం వచ్చిందంట. బలవంతపు కూల్చివేతలు ఆపాలి, గరీబంకు హటావో ఆ పేరుతో కాంగ్రెస్ ముందుకంట మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. నేనేమంటున్నా మీరు ఏదైనా శవాల మీద పేలాలు ఎరగతిన రాజకీయాలు మీరు ఆపండి. శవాల మీద పేలాలు ఎరగతినటువంటి రాజకీయాలు మీరు ఆపండి. రేవంత్ రెడ్డి ఒక చిత్తశుద్ధితోని ఒక హైడ్రా అనేటువంటి ఒక అంటే ఒక చట్టబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి ఒకటి తీసుకొచ్చారు. అది కోటి మంది నివసించేటువంటి హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవాలంటే ఆయా ప్రాంతాల్లోనే చెరువులు ఎక్కడెక్కడైతే మాయమైనాయో చెరువులు కానీ, కుంటలు కానీ, బఫర్ జోన్లు కానీ, ఎఫ్టీఎల్ కానీ, నాలాల మీద జరిగినటువంటి ఆక్రమణ తీసేసి హైదరాబాదు బిల్డింగ్ల మీద పడ్డటువంటి నీరు, ఈ అన్ని బిల్డింగ్లు రోడ్ల మీద పడ్డటువంటి నీరు ఒకేసారి కుంభవృష్టి కురిసినప్పుడు భూమికి ఇనకదు. ఏడ చూసిన రోడ్లు ఇండ్లే ఉంటే ఆ నీరు మొత్తం ఒకేసారి వచ్చినప్పుడు ఒక్క రాత్రి మొత్తం వాన పడితే హైదరాబాద్ మొత్తము జల దిగ్బంధంలో మునిగిపోయి లక్షల్లో ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తు తరాలకు ఒక అద్భుతమైన నగరాన్ని ఇవ్వాలంటే ఈ తాత్కాలికమైనటువంటి 1,00,000 మందికి పునరావాసం ఏదైతే ఉందో ప్రతిపక్షం సహకరించాలి, కేంద్ర ప్రభుత్వం సహకరించాలి, రాష్ట్ర ప్రభుత్వానికి తోడుగా నిలిస్తే భవిష్యత్తులో ప్రపంచ దేశాలలో హైదరాబాద్ ఒక ఉన్నతమైనటువంటి నగరంగా ఉండడానికి ఆస్కారం ఉంది. నిజానికి పేదవాళ్ళను అలా కష్టంగానే ఉంటుంది, ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఓదార్చి కంపెన్సేషన్ ఇచ్చి, డబ్బులు పెడితే కో అంటే కోటి, డబ్బులు పెడితే మూసినది కాదు, దాని తాతల పొలం మంచి ప్లేస్లో ఉండొచ్చు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, మంచి కాంపెన్సేషన్ ఇవ్వాలి, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఉంది. మీరు శవాల మీద పేలాల యొక్క రాజకీయాలు బంద్ చేయండి. మూసినది పేరుతో ముఖ్యమంత్రి వ్యాపారం కాదు, ఇక్కడ హైడ్రా పేరుతో ప్రజల ఏడుపుల కింద, ప్రజల ఏడుపులు, ప్రజలు ఏడుస్తుంటే వాళ్ళ కన్నీళ్ళ కింద మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారు. కన్నీళ్ళను కూడా మీరు వ్యాపారం చేస్తారు తప్ప ఆ కన్నీటిని తుడిచే ప్రయత్నం చేయలేదు. ఆ కన్నీటిని ఓదార్చి కనీసం ఒక 10-10 లక్షలు చెక్కిరా. మీరు దోసుక తిన్నారు బాగానే, మీరు దోసుక తినాలంటే ఎవరు నమ్మడు. మీరు అడ్డగోలిగా దోసుక తిన్న మీరు 10-10 లక్షలు ఇవ్వండి చాలు పేదోళ్ళకు. మీ ఓదార్చుడికి మీరు ఎవరు నమ్మరు. మీరు ఓదార్చిన ఇక గరీబు కట్ట కాదు, గరీబుల యొక్క బతుకులు మార్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ రెండో విషయానికి వస్తే మీకు హరీష్ అన్న ఇది పరిస్థితి. మూసి పేరుతో వ్యాపారం, డిపిఆర్కి ఏదో అని పెట్టిండు. ఈ వ్యాపారం కాదు, ఇవాళ హైడ్రా పేదల ఏడుపు పేరుతో బయటికి వచ్చినటువంటి హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ ఒక్క రూపాయి పేదలకు సాయం చేయకుండా వాళ్ళ కన్నీళ్ళను అడ్డబెట్టుకొని వీళ్ళు సింపతి కొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు మీరు తప్ప మీకు అటు ప్రతిపక్షంలో అధికారంలో ఉండి మంచి చేయడానికి చేతగాలే, ప్రతిపక్షంలో ఉండి మళ్ళా పేదల ఏడుపును అడ్డం పెట్టుకొని మీ బతుకు తెరువు చూపించుకుంటారు అంతే తప్ప మీ వల్ల కాదు. మీకు అసలు మీ పార్టీని మీరు అనుకుంటారు, తెలుస్తుంది మీకు ముందర.